ప్రజెంట్ సిచ్యువేషన్లో ఆరోగ్యశ్రీకి అన్నీ ఇస్తలేరు. మళ్ళీ కొన్ని స్పెషాలిటీస్ ఏంటంటే ఓన్లీ ఎక్స్క్లూజివ్లీ వాళ్ళు కాల్ మెడికల్ కాలేజ్కే ఇస్తారు. ఈ ఆర్థోపెడిక్స్ ఇప్పటివరకు ఏంటంటే మెడికల్ కాలేజ్కే ఇస్తారు. కాబట్టి దాని ఆర్థోపెడిక్స్ మన లాభం అయిపోయింది. యూరాలజీ మాత్రం ఏంటంటే ఖచ్చితంగా అన్నిటికి ఇస్తారు. యూరాలజీ మనకి ఫిఫ్టీ వరకు చేసిన తర్వాత యూరాలజీ అన్ని మనకి కావాలి దాదాపు ఈ మధ్య అప్డేట్ చేస్తారు. బెడ్స్ కానీ దాదాపు ట్వంటీ ల్యాక్స్ మనం మళ్ళీ మిగతా కానీ. సో ఆరోగ్యశ్రీ మనకి ఇచ్చింది, ఆరోగ్యశ్రీ కంటిన్యూ అవుతారు. దీని తర్వాత ఏంటంటే గవర్నమెంట్ సర్వీస్ ఎవరు గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళు వాళ్ళకు కూడా యూరాలజీ యూరాలజీ ఒకటే వచ్చింది.
మెమోరియల్ ఆసుపత్రి ఎప్పుడు ప్రారంభించిందో స్వర్గీయ సుధాకర్ డాక్టర్ గారు ఏ టైంలో పెట్టిండో అప్పటి నుండి అంచెలంచెలుగా ఎదుర్కొంటూ వస్తున్నది. అదేవిధంగా ఇప్పుడున్న డాక్టర్ సుధాకర్ గారు కూడా ఎవరికి ఏమైనా ఆపద వచ్చినట్లు పైసలు కొంత ఉన్నా లేకున్నా ఎంబడే ట్రీట్మెంట్ చేసి ఎంబడే పంపిస్తున్నాడు. అదేవిధంగా మనకు ఆరోగ్యశ్రీ ఇచ్చిన హెల్త్ మినిస్టర్ గారికి, అదేవిధంగా భట్టి విక్రమార్క గారికి, రేవంత్ రెడ్డి గారికి మేము ఎప్పుడు పడితే అప్పుడు పొన్నం గారికి గుర్తు చేసేది, ముల్కనూరులో సుధాకర్ డాక్టర్ వచ్చిందంటే మనకి ఏ పనన్నా ఆరోగ్యశ్రీ అయ్యేటట్టు చేయాలన్నా మన మండలంలో బాగా ఇబ్బంది పోకుండా హన్మకొండ పోయే పరిస్థితి ఉండదు. ఇక్కడ చేస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ పల్లెటూరు జనం చాలామంది హన్మకొండ కన్నా ఎక్కువ నడుస్తుంది ఈ యొక్క సుధాకర్ డాక్టర్ గారి దగ్గర. ఇది తప్పకుండా చేయాలని మన డాక్టర్ గారి సుత ఎన్నో సార్లు విన్నవించడమైనది. ఎక్కడైనా పని ఉంటే మా మినిస్టర్ గారితో చెప్పి పని చేస్తే సార్ మీరు తప్పకుండా ఈ ఆరోగ్యశ్రీ వచ్చేటట్టు చేయాలి సార్ అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ అవకాశం ఇచ్చిన మన డాక్టర్ సుధాకర్ గారికి హృదయపూర్వక నమస్కారం.
నర్సింగ్ హోమ్ గత ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాల పైబడి స్వర్గీయ డాక్టర్ సుధాకర్ గారు ఏదైతే ప్రారంభించిందో అది నేటికి ఇవాళ మళ్ళీ అదే పేరు గలటువంటి సుధాకర్ సార్ గారు దీన్ని నిర్వహిస్తూ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎవరైతే వ్యాధిగ్రస్తులు ఉన్నారో వాళ్ళందరికీ మెరుగైనటువంటి వైద్యాన్ని ఇస్తూ ఇక్కడ ప్రాంతవాసులకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటూ సేవ చేస్తూ ఉన్నారు. ఇటు కార్యక్రమాన్ని ప్రభుత్వానికి కూడా కొంత అనుసంధానం చేసే అటువంటి దిశగా ఇవాళ ఆరోగ్యశ్రీ అనేది ఇక్కడికి ఈ హాస్పిటల్కు రావడం జరిగింది. ఎవరైతే పేద ప్రజల యొక్క శ్రేయస్సు కోరి రెండు వేల ఏడు ఏప్రిల్ మొదటి తారీఖు నాడు రాజీవ్ గాంధీ పేరు మీద రాజీవ్ ఆరోగ్యశ్రీ అని చెప్పి స్వర్గీయ డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు పెట్టినటువంటి ఏదైతే ఆరోగ్యశ్రీ పథకాన్ని కేవలం పేద ప్రజానీకాని కోసం మనమందరం ఇదంతా ఇవాళ వైద్యం అనేది చాలా ఇబ్బంది ఉన్నది, డబ్బులతో కూడుకున్నదని చెప్పి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఏడులో ప్రారంభించినటువంటి ఏదైతే ఈ ఆరోగ్యశ్రీ ఉన్నదో దాన్ని ములకనూరు ప్రాంతంలో ఇవాళ ఈ భీమదేవరపల్లి ఈ చుట్టూన్నటువంటి ముప్పై నలభై గ్రామాల్లో ఈ యొక్క వైద్య సేవలను డాక్టర్ సుధాకర్ గారి ఆధ్వర్యంలో మన హాస్పిటల్కి రావడం మన ప్రాంత వాసులకు అందరికీ శుభ పరిణామం. ఈ యొక్క సేవలను మనం అందరం సమిష్టిగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా మనం అందరం తనతో ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకంతో మమేకమై ఈ హాస్పిటల్ అభివృద్ధికి ఇంకా మనం అందరం తోడుండాలని చెప్పి ఇక్కడికి కూడి వచ్చినటువంటి వివిధ పార్టీల నాయకులకు, ప్రెస్ మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నా.
సుధాకర్ హాస్పిటల్ నర్సింగ్ హోమ్
అరే మనోళ్ళు కాదు అక్కంజల అరే ఒక లీడర్లు వాళ్ళతో మాట్లాడకపోతే ఎట్లా?
ఆరోగ్యశ్రీ రావడం చాలా సంతోషం. ఎట్లా అంటే చుట్టుపక్కల పెద్ద హుస్నాబాద్ ఉన్నది, వివిధ మండలాలు ఉన్నాయి, చాలా చాలా సంతోషం. అలాగే సార్ రిక్వెస్ట్, రాబోయే రోజు కొద్ది ఇంకా దీనికి డెవలప్ ఇంకా బాగా చేయాలి. ఆరోగ్యశ్రీ ఎట్టాగ వచ్చింది కాబట్టి బాగుండాలి, తప్పనిసరి చేద్దాం సార్.
మీ గవర్నమెంట్ కోఆపరేషన్ ఉండాలి, మేము డెవలప్ చేయాలి. మీ గవర్నమెంట్ కోఆపరేషన్ ఉండాలి.
ఈ అవకాశం ధన్యవాదాలు.
ఇచ్చాను.
ముల్కనూరు గ్రామానికి చుట్టూ ఇరవై ముప్పై గ్రామాలు ఉన్నాయి. హన్మకొండకు పోవాలని అంటే అంబులెన్స్ వచ్చినా లేట్ అవుతుంది, మధ్యలో పోయేసరికి చనిపోతూ ఉన్నారు. మన ముల్కనూరుకు ఆరోగ్యశ్రీ వచ్చుడంటే చాలా సంతోషకరమైనది. మనం అందరం సార్ సార్కు హాస్పిటల్కు సహకరించి ఇంకా ఎన్నో సేవలు మనం తీసుకొని అందరం మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
ఆరోగ్యశ్రీ రావడం ములకనూరు ములకనూరు ప్రజలే కాకుండా దాదాపు అన్ని మండలాల ప్రజలు చాలా ఆనందకరమైన రోజు ఈరోజు ఆరోగ్యశ్రీ రావడం ఒక అదృష్టంగా భావిస్తాం ములకనూరు ప్రజలు. ఎందుకంటే నూరు అంటేనే వజ్రం. ఇలాంటి చక్కటి పేరు పెట్టి ఇంత చక్కగా నిర్వర్తించిన మన అప్పని సుధాకర్ గారు కీర్తిశేషులైనారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో. తర్వాత మళ్ళీ అదే తిప్పని సుధాకర్ గారు డాక్టర్ గారు ఇక్కడికి రావడం జరిగినది. తను ఎలా అయితే ప్రజలకు సేవ చేసిండో ఈ ఈ ఈ చిన్న అంటే చిన్న తరగతి వారికి కావచ్చు, బడుగు బలహీన వర్గాలకు కావచ్చు, నిరుపేదలకు కావచ్చు, ఎన్నో సేవలు చేసిన అప్పని సుధాకర్ గారి స్ఫూర్తితోటి తిప్పని సుధాకర్ గారు కూడా డాక్టరు చాలా చక్కటి సేవలు నిర్వర్తించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్. మీరు ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాలు మీ అమూల్యమైన సమయాన్ని ఇక్కడ ప్రజలకు అందించి చాలా మందిని కాపాడిన మీ అందరికీ ఇలాంటి ఆశీస్సులు ఈ ప్రజలు ఈ ఈ దాదాపు నియోజకవర్గం కాకపోవచ్చు, పక్క నియోజకవర్గం నుంచి కూడా ఇక్కడికి ట్రీట్మెంట్ కోసం వచ్చిండ్రు. మీరు అందరినీ చాలా కాపాడిండ్రు కాదు సార్. మీకు ప్రత్యేకంగా ఎందుకంటే మీరు అదే స్ఫూర్తితోటి ఎందుకంటే సొంత మామగారైన వంటి స్ఫూర్తితోటి మీరు డబ్బులకు ఆశపడకుండా ఓన్లీ ప్రజల శ్రేయస్సు కోసమే మీరు ఆ పేరును కాపాడినందుకు ప్రత్యేకంగా మా తరపున మీకు ధన్యవాదాలు సార్.
అప్పని సుధాకర్ గారు మరణించినప్పుడు నేను ఇక్కడనే మంగళ ఇంట్లో కిరాయికుంటాను. అప్పుడు సారు మరణ వార్త విన్న తర్వాత చాలామంది నోట్లో వచ్చిన మాట ఏంటంటే, మన ప్రాంతానికి ఉన్నొక ఆశ, వైద్యపరంగా ఉన్నొక దవాఖానా మూతపడుతుంది అనేటువంటిది ఆందోళన అప్పుడు చాలామంది వ్యక్తం చేశారు. కానీ కాలం అనేది ఈ ప్రాంత మధ్యతరగతి పేద ప్రజల అవసరాల కోసం మరొక డాక్టర్ను సారు రూపం లోపట మనకు ఇదే వైద్యశాలకు ఇంతకుముందు సోదరుడు సదానందం గారు చెప్పినట్టుగా, సరే బంధము బంధుత్వం ఏదైనా కానీ మనకు మాత్రము సార్ను ఇక్కడికి తీసుకురావడం అనేది అది కాలము యాదృచ్ఛికంగా మన ప్రాంతం యొక్క ఒక అదృష్టంగానైతే మనమంతా భావించవలసి ఉన్నది. ఈ ప్రాంతంలో ప్రధానంగా పాము గరిస్తే అది హుస్నాబాద్ నియోజకవర్గం కావచ్చు, హుజురాబాద్ కావచ్చు, శంకరపట్నం, ఇంకా దూర ప్రాంతాల నుంచి అటు కరీంనగర్ దగ్గర ఉన్న, ఇక్కడ ఎంజిఎం దగ్గర ఉన్నా కానీ పాము కరిచిందంటే దూరవాసులకు కూడా ఫస్ట్ ముల్కనూరు సుధాకర్ దవాఖాన తీసుకుపోవాలి. పాము కరిచిన వాళ్ళు కావచ్చు, పాయిజన్ తీసుకున్న వాళ్ళు, చివరి దశలో ఉన్న వాళ్ళను కూడా ఇక్కడ బతికించినటువంటి చరిత్ర ఈ దవాఖానకు మిగిలింది. నిజంగా ఇది వైద్యుని యొక్క గొప్పతనం, ఇక్కడ ఉన్నటువంటి వైద్య సిబ్బంది యొక్క గొప్పతనం కూడా. ఈ వైద్యశాల ఇంత అభివృద్ధి చెందుతుందంటే సారు మంచితనం, సారు వైద్యం, ఉన్న వాళ్ళను లేని వాళ్ళను చూసి తను అందరికీ ఒక చికిత్స వైద్యం చేసేటువంటి సారుకు ఆ మంచితనం ఉండడం అనేది కొద్ది కాలం లోపట్నే చాలు అంత సారు యొక్క పేరు అంతటా అది వ్యాప్తి చెందింది. వైద్యాన్ని దగ్గర తీసుకురావడం లోపట డబ్బులు లేకున్నా ప్రభుత్వ పరంగా ఏదైతే ఆరోగ్యశ్రీ అనేది ఆ రోజులలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పేద ప్రజలను ఉద్దేశించి ఏదైతే ఈ పథకాన్ని తీసుకొచ్చిండో అది మన ప్రాంతానికి, మన హాస్పిటల్కు, మన మండలంకు సారు కృషి చేసి తీసుకురావడం అనేది ఇది పేద పేద ప్రజలకు ఇంకా అందుబాటులోకి రావడం జరిగింది సార్. దానికి మీకు ధన్యవాదాలు. మీరు ఆరోగ్యశ్రీ ఉన్నా లేకున్నా మీ పేరును కాపాడుకోవడం, మీ వైద్య వృత్తికి ఇంకా మరింత సేవలు తీసుకురావడానికి ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని ప్రధానంగా వైద్యాన్నే మీరు ముందు తీసుకుపోవాలి. డబ్బు అది ఎట్లాగూ వచ్చేది వస్తుంది. కాబట్టి మీకు మరొకసారి శుభాకాంక్షలు. మీరు మరింత ఎదగాలని చెప్పి మీకు మీ సిబ్బందికి అందరికి కూడా మేము ఈ మండల ప్రజల పక్షాన ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్తాం.
ఇది అంటే ఎందుకంటే మన అంటే ఇది మన అందరిది, మన మన ఇక్కడ ఉన్న అందరి భాగస్వామ్యంతో ఏర్పాటు అయిన మన సుధాకర్ హాస్పిటల్ గారు నాటి అప్పని సుధాకర్ కాంచెలు నేటి తిప్పని సుధాకర్ వరకు ఈ సుధాకర్ హాస్పిటల్ అంచెలంచెలుగా ఎంతో ఎదుగుతుంది. ఇక్కడ పేద ప్రజలకు ఇప్పుడు సారే సార్ అంటూ ఎంతోమంది సుధాకర్ సార్ని ఎన్నోసార్లు ఇబ్బంది పెట్టే సందర్భాలు ఉన్నాయి. కొంచెం గరీబోళ్ళు అరే మాకు పడతలేదా మేము పదివేలు అంటే సార్ ఎనిమిది వేలు తీసుకోండి సార్, వారు జర గరీబోళ్ళు అని సార్ని కొంచెం ఇబ్బంది పెట్టిన పరిస్థితులు కూడా ఉన్నాయి. సార్ కూడా మా మనసును మా మేము చేసిన దాన్ని తిరస్కరించుకుంటే సార్ ఎంతో కొంత అది చేసిండు. మన మన ప్రాంతానికి ఆరోగ్యశ్రీ రావాలని ఒక ఒక చిరకాల స్వప్నం. దానికి మన సుధాకర్ గారు విన్నంటే ఎన్నోసార్లు సార్ ప్రయత్నం చేస్తాడు. మేము మా ప్రసన్న పోయేది, ప్రసన్న ఏమైందా మన ఆరోగ్యశ్రీ ఎక్కడ వచ్చిందా సార్ దగ్గర తొందర చేయమన్నా ఎవరు ప్రాబ్లం చేసినా మన మినిస్టర్ గారు ఉన్నారు, లేకుంటే ఎవరైనా ఎవరైనా చేయాలంటే చెప్తానని ప్రసన్నతో ఎప్పుడప్పుడు దీన్ని ఫాలో అప్ చేసుకుంటూ వచ్చింది. చివరికి ఎట్లకేలకు మన డాక్టర్ గారు విజయం సాధించి మన అందరికీ ఇది ఇది ఒక వైద్యాలయం. దీనికి ఎవరు అర్ధరాత్రి పన్నెండింటికి వచ్చినా కూడా ఇక్కడ ట్రీట్మెంట్ జరిగిన సందర్భాన్ని ఎప్పుడో ఒకసారి జరిగితే ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు జరగచ్చు. దాన్నే పెద్ద భూతద్దంలో పెట్టుకొని మనం వీర్లం శూర్లం ఏదానికన్నా వంద శాతం చేసే డాక్టర్ సాబు గుర్తించకుండా ఏదో వాళ్ళకి ఆయన శత్రువు వచ్చి ఆయనకి ఏమైనా చేస్తానా, దాన్ని కొన్ని కొన్ని సందర్భాల్లో మనం కొన్ని చూసి వ్యవహరించాలి. దానికి మంచికి చెడుకు మన అందరం డాక్టర్ సాబ్కు చేదోడు వాదోడుగా ఉండాలని మీ అందరికీ చేతులెత్తి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఇది ఇక్కడ ఈ ఈ ప్రాంతంలో ఈ హాస్పిటల్ లేకుంటే ఎంతో మంది చనిపోయే వాళ్ళని నేను చూసిన. మందు తాగొచ్చి వాళ్ళు అది చేస్తా అంటే ఆ డాక్టర్ సాబ్ ప్రత్యేకంగా రాత్రి పన్నెండింటికి కూడా వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ చేసిన ప్రత్యక్షంగా మేము చూసినాం. వాటిని చూసిన సందర్భాలు మేము చెప్తాం. ఎందుకంటే డాక్టర్ గారు అంత కృషి చేసింది. కానీ ఇప్పుడు డాక్టర్ సాబ్ కూడా కొంచెం విరకలు తగ్గుతా అని వచ్చే పరిస్థితి కావడం, వీళ్ళు ఇక్కడ తీసుకొచ్చారు, శవం తీసుకొచ్చారు, వీళ్ళు ధర్నా చేస్తున్నారు, అది చేస్తున్నారు, చేస్తారు. డాక్టర్ సాబ్ కూడా మనసు నొచ్చుకున్నారు. నేను ఇంత సేవ చేసి అర్ధరాత్రి భార్య పిల్లలు దూరంగా ఉండి రాత్రి కూడా పన్నెండు కూడా సేవ చేస్తే నాకు వచ్చి ట్రీట్మెంట్ బహుమతి ఇదా అని చెప్పి కొంచెం నొచ్చుకుంటాను. సార్ వాళ్ళు ఇవ్వలేమనుకున్నా కానీ సార్ వంద చేసినా కానీ ఒకటి చిన్న అరటి మీరు వైద్యులు ఏదైనా చిన్న పొరపాటు జరిగితే జరగచ్చు, అది వాళ్ళు చెప్పకుండా చేసే కార్యక్రమానికి మీరు దానికి అది చేస్తారు కాబట్టి దయచేసి మీరు వాళ్ళు దానికి నొచ్చుకోకుండా మాకు గతంలో లాగానే మీరు ఎప్పుడు మాకు అందుబాటులో ఉండి మాకు వైద్య సేవలు అందించాలని మీకు ఒక మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, సార్ ఇది మన దేవాలయం, మన హాస్పిటల్, దీనికి మీ అందరం చేదోడు వాళ్ళగా ఉండి మా పత్రికా తరఫున తరఫున మీ ఇక్కడ ఉన్న అందరి తరఫున మేము చెప్తున్నాం సార్, ఇది మన దేవాలయం, మన హాస్పిటల్, దీనికి ఏ రకంగా మీరు సహాయక సహకారం రాత్రి పన్నెండింటికి ఒక చిన్న రింగ్ ఇచ్చినా మీ దగ్గరకు వచ్చి ఉంటాం సార్. ఎట్టి పరిస్థితుల్లో మనకు ఆరోగ్యశ్రీ వచ్చింది, దానికి మీ అందరికీ మా అందరి తరఫున మీకు శుభాకాంక్షలు. Thank you sir.
గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి అతి నిరుపేదకు కూడా వైద్యం అందించాలన్నటువంటి ఒక సంకల్పం కొద్దీ అప్పుడు ఆరోగ్యశ్రీని ప్రారంభించిండు. అది ఇన్ని రోజులు దాదాపు నగరాల్లో ఉన్న కార్పొరేట్ ఆసుపత్రులు, ఇతర ఇతర ఆసుపత్రులకు మాత్రమే పరిమితమైంది. మనకు మన గ్రామీణ ప్రాంతంలో గుండెకాయ లాంటి సుధాకర్ ఆసుపత్రికి ఈరోజు మనకు ఆరోగ్యశ్రీ రావడం అనేది శుభపరిణామం. ఎందుకంటే మేము పేపర్లో రాసేటప్పుడు ఆత్మహత్యలు ఎక్కువగా జరిగేది ఎర్రబెల్లి ప్రాంతం.
ఈ సరౌండింగ్లో జరిగేది గిరిజన ప్రాంతాలే. మరి ఆ వాళ్ళను దాదాపు ఎక్కువ బాగా జరిగే ప్రాంతాల్లో కాపాడేది మన హాస్పిటలే. ఎంజిఎం కంటే చూడండి, హుస్నాబాద్లో హాస్పిటల్ పెట్టాలంటే భయపడ్డారు చాలామంది. ఎందుకంటే అక్కడ కమ్యూనిస్టులు ఉన్నారు, లేకపోతే ఇతర వాళ్ళు ఉన్నారు, ఏదో రకమైన దుష్ప్రచారం కానీ ఏది జరిగినా కానీ అక్కడ బ్యాడ్ ప్రచారం బాగా జరుగుతున్నటువంటి ఆలోచన కొద్దీ ఇప్పటి వరకు కూడా మెరుగైన ఆసుపత్రి లేదు. కానీ అన్ని ఆడుపోట్లను హుస్నాబాద్ నియోజకవర్గంలో తండాలు ఎక్కువగా ఉన్న ప్రాంతం మనది. ఈ తండాలు ఎక్కువగా ఉన్న ప్రజలు మొత్తం నమ్మేది మన ఆసుపత్రిని, సుధాకర్ ఆసుపత్రిని. ఎందుకంటే ప్రజల ప్రజల ఆసుపత్రి ఇది, ప్రభుత్వ ఆసుపత్రితో సమానంగా సేవలు అందిస్తుంది. కాబట్టి ఓపీ మనం ఉన్న విషయంలో కూడా కొన్ని మనకు మన మనకు మన సమాజంలో చెడు జరుగుతూనే ఉంటా అంటే కొన్ని జరుగుతూనే ఉంటా అంటే వాటిని కూడా చూడండి, ఏ సంఘటన జరిగినా తప్పనిసరిగా మేము ప్రెస్ వాళ్ళం ఎంతైతే సహకారం అందిస్తామో ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా పార్టీలకు అతీతంగా మన ఆసుపత్రికి సహకారం అందిస్తారు. ఎందుకంటే క్షణంలో సార్ ఒక ఇది జరిగింది అని ఒక్కరికి సమాచారం ఇక్కడ ఉన్న సిబ్బందికి తెలిసినా, ప్రెస్కు తెలిసినా, ప్రజాప్రతినిధులు ఒక్కరు తెలిసినా అందరం గ్యాదర్ అవుతున్నాం, మళ్ళీ హాస్పిటల్కి వస్తున్నాం. మనం మనం దీన్ని మళ్ళా మరికొన్ని కాలాల పాటు మనం ఖచ్చితంగా కాపాడుకోవాలి. ఈ ఆరోగ్యశ్రీ అనేది వచ్చి చాలామందిని ఇంకా చూడండి, అంబులెన్స్ వచ్చిందంటే మనం ఆరోగ్యశ్రీ ఆపరేషన్ అంటే ఇప్పుడు చూడండి, కాలు ఒకవేళ యాక్సిడెంట్ అయిందంటే ఫ్రాక్చర్కు మళ్ళీ హాస్పిటల్కి హన్మకొండకి వెళ్ళాలి. హన్మకొండకు వెళ్తున్నామంటే అది ఒక దూర ప్రాంతం, మనం ఒక రోజు మొత్తం గడిచిపోయేది. కానీ ఇప్పుడు ఇక్కడ మన ఇంట్లో ఉన్నట్టే ఇక. ఎందుకంటే మనం అట్లా పోయి ఇట్లా తీసుకొని వచ్చి మనం వచ్చి మాట్లాడుకొని మనం చూసుకునే విధంగా. కాబట్టి ఇటువంటి హాస్పిటల్ను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది మనందరిది కాబట్టి అందరం కూడా మరొక్కసారి సార్కు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కష్టమైనటువంటి కృషిని అభినందిస్తూ ధన్యవాదాలు.
ప్రారంభించిన ముల్కనూర్ నర్సింగ్ హోమ్ వారి మరణానంతరం ఎక్కడ ఆగిపోతుంది అనేటువంటి భయం అందరి ప్రజలలో కనపడింది. దానికి నేనున్నా అంటూ తిప్పన సుధాకర్ గారు ఈ హాస్పిటల్కి వచ్చి అప్పన సుధాకర్ గారిని మరిపించే విధంగా వారి సేవలు అందించిండ్రు. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఈ ప్రాంత పేద ప్రజల, బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఆశాజ్యోతి అయినటువంటి ఒక మంచి కార్యక్రమం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించినటువంటి ఆరోగ్యశ్రీ పథకం రావటం అనేది మన ప్రాంత ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టంగా నేను భావిస్తున్నా. దీనివల్ల చాలామందికి ఉపయోగం జరుగుతుంది. ఇక్కడ సేవలు చేసేటప్పుడు సుధాకర్ గారు ఇరవై నాలుగు గంటలు వారి యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని వెచ్చించి వారు అందుబాటులో లేని సమయంలో ఇంకో డాక్టర్నైనా దీనికి ప్రొవైడ్ చేసి ఈ హాస్పిటల్ రన్ అవడానికి వారు విశేషమైనటువంటి కృషి చేస్తున్నందుకు వారు అభినందనీయులు. ఈ హాస్పిటల్ ఇదే విధంగా మంచి తనంతో ఇంకా ముందుకు పోవాలని చెప్పి ఆశిస్తూ నేను నాకు ఇచ్చిన అవకాశానికి నేను హృదయపూర్వక
గ్రామీణ ప్రాంతంలో హాస్పిటల్ ఒక మనిషికి భరోసా, ధైర్యం ఉన్నదంటే సుధాకర్ హాస్పిటల్. ఉట్కదుర్తి, భీమదేవరపల్లి, అక్కన్నపేట, హుస్నాబాద్ తదితర ప్రాంతాల నుండి ఇప్పుడు అన్న చెప్పినట్టు ఒక పాము పుట్టిన విధంగా కాదు, గర్భిణీ స్త్రీలు కూడా ఎక్కువగా డెలివరీ అవుతుంది అంటే సుధాకర్ దవాఖానలోనే, సుధాకర్ హాస్పిటల్కి వస్తారు. చిగిరిమామిడి మండలం నుంచి, ఎందుకంటే నేను చూస్తున్నా కాబట్టి ఆ ప్రాంతం నుంచి మాకున్న సంబంధాల మేరకు వాళ్ళు ఫోన్ చేస్తారు, సుధాకర్ డాక్టర్తో మాట్లాడు. ఎందుకంటే అక్కడైతే ఫీజు కొంత గ్రామీణ ప్రాంతాలకు అనుగుణ అనుగుణంగా పేద ప్రజలకు అనుగుణంగా ఉంటుంది కాబట్టి ఆడ మాట్లాడుతున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి తీసుకొచ్చిన పథకం పేద ప్రజల కోసం ఏ పథకం తీసుకొచ్చిండో ఆ పథకం ఈరోజు మన సుధాకర్ దవాఖానలో ఇంప్లిమెంట్ అవ్వడం అనేది మన ఈ ప్రాంత ప్రజలకు అదృష్టంగా భావిస్తున్నాం. రానున్న రోజుల్లో మనం అనకొండ ప్రాంతాలకు పోకుండా ఇక్కడనే మన సుది మా దగ్గర ప్రాంతాలలో ఉన్నది దీన్ని మంచిగా వినియోగం చేసుకొని మండల ప్రజలకు అందరికీ అందిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం నాకు అందరికీ ధన్యవాదాలు.
ఆరోగ్యశ్రీ శాంక్షన్ అయ్యి వచ్చినటువంటి మన ఈ హాస్పిటల్ డాక్టర్ గారికి ఫస్ట్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజున ఇంత మారుమూల ప్రాంతానికి ఈ ఆరోగ్యశ్రీ సేవలు రావడం అనేది మన అందరికీ మనందరికీ ఒక మంచి పరిణామం. ఇది దాదాపుగా ఒక ఇరవై ముప్పై గ్రామాల నుంచి వెళ్ళి ఈ హాస్పిటల్ సేవలు అందిస్తుంది ఇప్పటికే. ఈ ఆరోగ్యశ్రీ ద్వారా కూడా ఇంకా అన్ని ఒక నాలుగైదు మండలాల నుంచి వెళ్ళి కూడా ప్రజలు రావడానికి కూడా మనకు ఆస్కారం ఉంటుంది, అంటే ఇది అందుబాటులో ఉంటుంది. అది ఇంతకుముందే ఈ డాక్టర్ సారు చెప్పినట్టు దాదాపుగా ఆరోగ్యశ్రీ లేకున్నా కూడా చాలామంది డాక్టర్స్ ఇప్పటికే అన్ని విజిటింగ్ వస్తాను పోతాను, అంటే అట్లాంటి సేవలు అందిస్తాను.
కాక నేను వేరే మీటింగ్లో ఉన్నా, ముల్కనూరులో మీటింగ్ ఉన్నాను, జిల్లా మీటింగ్.
ఈ ఆరోగ్యశ్రీ ద్వారా కూడా ఇంకా ఎక్కువ సేవలు అందించాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా మా ఎల్కతుర్తి మండలం నుంచి వెళ్ళి కూడా చాలా విలేజ్లకు చాలా ఇది సౌకర్యంగా ఉంటుంది.
నువ్వు మన చిన్నోడేం చేస్తాడు?
వాళ్ళు కూడా అందరూ ఈ హన్మకొండకు హైదరాబాద్కు పోకుండా ఈ ముల్కనూరు హాస్పిటల్కే ఇక్కడికే వచ్చి సేవలు చేసుకోవడానికి వాళ్ళు కూడా అందరూ సిద్ధంగా ఉంటారు.
నువ్వేం చేస్తావు? చిన్నోడు రేపు రేపు వచ్చినా నేను.
వాళ్ళకు కూడా ఒక సౌకర్యాన్ని మనం కల్పించినట్టు ఉంటుంది. సరే, ఇక్కడ ఏంటంటే సరే డాక్టర్స్ అంటే ఇక ఇక్కడ చాలా సంతోషం. మీ అందరినీ చూస్తుంటే నాకు ఒక మంచి శుభ పరిణామంగా ఏర్పడుతుంది. ఎందుకంటే ఆల్ పార్టీస్ వచ్చి ఇక్కడ ఈ హాస్పిటల్కు మేమంతా సహకరిస్తాం, మేమంతా సహకారంగా నిలబడతాం అని చెప్పి మీరు అందరూ వచ్చినందుకు మీ అందరికి కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని అందరూ మన ప్రాంత ప్రజలందరూ, ఈ గ్రామీణ ప్రాంతాల ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ముగించుకుంటున్నాను.
ఒక వైద్య విద్య చదవాలంటే మామూలు విషయం కాదు. దివంగత పెద్దలు సుధాకర్ డాక్టర్ గారు ఆ రోజుల్లో వారు వైద్య విద్య చదివి ఒక గ్రామీణ ప్రాంతంలో సేవ చేయాలని ఉద్దేశంతో మొదటలో మన ముల్కనూరు అటు సైడుకు జయరాములు చొల్లేటి జయరాములు ఇంట్లో పెట్టిండు. ఒక చిన్న గదిలా పెట్టిండు దాదాపు నలభై ఐదు సంవత్సరాల క్రితం. మేము చిన్న పిల్లగాళ్ళం. అయితే డాక్టర్ గారు ఏం చేసేదంటే ఒక సైకిల్ మీద తిరుక్కుంటూ ఆ ఏరియాకు ఒక అసిస్టెంట్ను, అసిస్టెంట్ అంటే మామూలు అటెండర్ను ఊడ్చేటాయన ఎంబడి పెట్టుకొని ఆయన బ్యాగ్ చేతిలో పట్టుకొని నడుచుకుంటూ వాడవాడ వైద్యం చేసిండు. ఆ రోజుల్లో మరి గ్రామీణ ప్రాంతంలో మన సైడ్కు ఎక్కడ కూడా ఒక ఎంబీబీఎస్ డాక్టరు ట్రీట్మెంట్ చేయలేదు. ఆర్ఎంపీ డాక్టర్లే కొద్ది మంది ఆ రోజుల్లో ఉండేది. అలాంటి డాక్టర్ గారు ఆ రోజుల్లో కమర్షియల్గా వైద్యం చేయలే. ఎవరు వచ్చినా ఆ రోజుల్లో తినడానికే లేని రోజులు ఫ్రీగా కూడా వైద్యం చేసిండు. ఎందుకంటే చిన్నప్పుడు మేము వారి చేతుల్నే ట్రీట్మెంట్ చేసుకున్నాం. మాకు చిన్నప్పుడు అక్కడ దెబ్బలు తాకితే మా తల్లిదండ్రులు తీసుకోకపోయినా డాక్టర్ సార్ దగ్గర పోతే పలానా ఎవరి కొడుకు అని ట్రీట్మెంట్ చేసి మాకు ఇంజక్షన్లు ఇచ్చి పైసలు తీసుకోకపోయేది. తర్వాత వారి సేవాభావంతో మరి ఇంకింత డెవలప్ చేయాలనే ఉద్దేశంతో తాళ్ళ వాళ్ళ ఇంటికి వచ్చిండు, ఇది మధ్య బస్ స్టాండ్కు. అక్కడి నుంచి వెళ్ళి మరి ఇంకా ఈ ప్రాంతానికి బాగా సేవలు చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ హాస్పిటల్ నిర్మించడం జరిగింది. అయితే వారి సేవలు మరి పేద ప్రజలకు ఎక్కువగా సాయం చేసినాయి. ఒకవేళ హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్ చేసుకున్న తర్వాత వాళ్ళను డబ్బుల కొరకు ఏనాడు డిమాండ్ చేయలేదు. చివరికి వాళ్ళు బతిలాడితే సారే ఫస్ట్ కనికరం చూపెట్టేది, లేవా అమ్మ అనేది, అయితే ఓ అనేది నవ్వేది. సారు ఎప్పుడు కూడా చిన్న నవ్వు నవ్విండంటే ఇక అది అయిపోయింది అని మేము అనుకునేది.
కొన్ని సందర్భాల్లో కేసు సీరియస్గా ఉండగా నేను నా ఉద్దేశం ఏంటంటే వాడు చచ్చిపోతాడు, నువ్వు ప్రయత్నం చేయకపోతే వాడు సత్రబత్త ఆలోచన, నువ్వు భయపడి కనుకపోతే సో ఆలోచన కొద్ది ముందు పోయినావు, వాడు సత్రబత్త తర్వాత విషయం, నీ ప్రయత్నం నువ్వు చేయాలి. సో అనే విషయంలో కోఆపరేట్ చేసుకుని కొన్ని కేసులు అయితే అసలు ఎన్ని నిమిషాలు పోయినా ఎన్ని కేసులు బతికైనా మేము చూస్తాను సర్ప్రైజ్ అవుతాం. కానీ డాక్టర్కి భయం అనేది ఉండదు. సెకండ్ థింగ్ ఏంటంటే మనం కూడా చుట్టుపక్కల జనాలు కూడా కొంత మాకు వెలుసుబాటు ఇవ్వాలి twenty ways day and night. So అటువంటి ఏంటంటే మాకు కూడా ఇంకా స్టిల్ ఇంట్రెస్ట్ అంతే. ఎందుకంటే పబ్లిక్ మనం ఇప్పుడు సార్ డబ్బులు సంపాదిస్తాం సంపాది అది విషయం పక్క పెట్టండి, కానీ యాటిట్యూడ్ అనేది పబ్లిక్ అట్నే ఉండాలనిపిస్తుంది. వాళ్ళు ఏ డాక్టర్ ఇచ్చినా చూడాలి, ఎప్పుడు వచ్చినా చూడాలి, వాళ్ళు పది రూపాయలు ఇచ్చినా చూడాలి, ఇయ్యకపోయినా చూడాలి. సో అదే యాటిట్యూడ్లో ముందుకు పోతాను. దానికి మీ అందరు కోఆపరేషన్ ఇంతవరకు మనం తీసుకొచ్చేందుకు నిజంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంకా మీ కంపల్సరీగా మీ గవర్నమెంట్ కానీ ఇంకా మీ ఆరోగ్యశ్రీ సేవలు కూడా ముందు ముందు మాకు సపోర్ట్ చేయాలని, మీరు ఎంత సపోర్ట్ ఇస్తే అంత ముందుకు పోతారని చేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
Okay sir.